పాలమూరు ప్రాజెక్టులో వెనుకబాటుతనంపై సీఎం రేవంత్ కోస్ కి సభలో చేసిన ఆరోపణలపై ప్రతిపక్ష నేతలు మండిపడుతున్నారు పాలమూరు ప్రాజెక్టుల గురించి ఏనాడు మాట్లాడనే రేవంత్ తాజాగా చేస్తున్న విమర్శలు ఆశ్చర్యం కలిగిస్తున్నాయన్నారు పాలమూరు వెనుకబాటుకు ముమ్మాడికి కాంగ్రెస్ కారణమంటూ కౌంటర్ ఇచ్చారు విపక్ష నేతలు రెండు వేల పద్నాలుగులో మహబూబ్ నగర్ జిల్లా హెడ్క్వార్టర్లో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా ఇస్తా అని మాటిచ్చిన నరేంద్ర మోడీ పదేండ్లైనా పాలమూరు ప్రాజెక్టును ఎందుకు పట్టించుకోలే ఇప్పటికైనా మీ ప్రభుత్వం పదేండ్లు అధికారంలో ఉంది మీ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నాడు మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు ఎందుకు ఇవ్వలేదని నేను అడుగుతున్నా ఈ జిల్లాలో పద్నాలుగు సీట్లుంటే పన్నెండు ఇట్ల బండ కేసు కొట్టి బొంద పెట్టినా ఏ మోకం పెట్టుకొని పాలమూరు జిల్లాకు వస్తామని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి అడగదలుచుకున్న చంద్రశేఖరరావు నువ్వు బీమా పూర్తి చేసినా నెత్తపాడు పూర్తి చేసినా కోయల్సాగర్ పూర్తి చేసినా సమస్యతో బాధపడుతున్నారా చింతించకండి సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఈ రోజు సెవెన్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ నైన్ త్రీ సిక్స్ డబల్ చేయండి సంతానోత్పత్తి చికిత్స భారీ డిస్కౌంట్లు పొందండి గుడ్ న్యూస్ చెప్పండి వాస్తవాలు చెప్పాలి ఎందుకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి ఏనాడైనా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేసిండ్రా ఏ ఒక్క రోజైనా పాలమూరు రంగారెడ్డి కావాలా పాలమూరు జిల్లా అక్కడ అడిగిండా అని ఏ పార్టీలైనా ఉన్నాను ఆ రోజు అడిగిండా అడగలేదు కదా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మరి చట్ట ఆ రోజు తెలంగాణ విడిపోయినప్పుడు విభజన చట్టంలో మరి పాలమూరు రంగారెడ్డిని పెట్టండి అని మేము అనేక సార్లు మొత్తుకున్నాం మరి పెట్టలే ఆ రోజు ఆ రోజు ఎవరు కాంగ్రెస్ పార్టీ కదా జూరాల నుంచి లిఫ్ట్ ద్వారా నీళ్ళు తీసుకొస్తే తొందరగా అయితే అని మీరు అనుకుంటున్నారు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి పరిశీలించండి ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలంటే మూడు సంవత్సరాలు కావాలి మూడు సంవత్సరాల ప్రాజెక్టు కూడా నీళ్ళు వస్తావు రాదు తెలియదు పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుకు ఒక మూడు నెలలు కష్టపడితే నీళ్ళు వచ్చేది ఒక మూడు నాలుగు నెలలు పదిహేను శాతం పనులు కంప్లీట్ చేస్తే కోడంగల్ వరకు నీళ్ళు వస్తాయి ఒక్క నియోజకవర్గానికి ఆ ప్రాజెక్టు మీద ఇదంతా పెండింగ్ పడితే భవిష్యత్ ఏంటి పాలమూరు భవిష్యత్తు ఏమిటి మీ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పాపానికే ఉమ్మడి పాలమూరు జిల్లా దగా నూట డెబ్బై నాలుగు డిఎంసీల నికర జలాలు గ్రావిటీ ద్వారా రావాల్సినవి ప్రవాహ కాలేల ద్వారా రావాల్సినవి అప్పర్ కృష్ణ భీమ తుంగభద్రాల ద్వారా సర్వం కోల్పోయింది పాలమూరు ఆ పాపం మొత్తానికి కారణం కాంగ్రెస్ పార్టీ